విజయవాడలో హిజ్రాల దాడిలో తీవ్రంగా గాయపడి అవమానంతో ఆత్మహత్య చేసుకున్నటువంటి ఓ మహిళ మరణంపైన కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. శిఖామణి సెంటర్ వద్ద మృతదేహంతో రోడ్డుపై బైఠాయించి హిజ్రాలపైన కఠిన చర్యలు తీసుకోవాలని, బాధితులకు న్యాయం జరగాలని డిమాండ్ చేశారు. ఇక సమాచారం అందుకున్నటువంటి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని నచ్చజెప్పేటువంటి ప్రయత్నం చేశారు. అయితే హిజ్రాలు వచ్చి క్షమాపణ చెప్పే వరకు మృతదేహాన్ని కదిలించేది లేదని కుటుంబ సభ్యులు స్పష్టం చేశారు. అయితే ఈ ఘటనపైన పోలీసులు మరింత సమాచారం సేకరిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నాగశ్రీ అందిస్తారు.
హిజ్రాల దాడిలో వేధింపుల వల్ల ఒక లేడీ అయితే ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. దానికి సంబంధించి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా హిజ్రాలు వచ్చి క్షమాపణ చెప్తేనే ఈ శవాన్ని అనేది కదిలిస్తామని చెప్పి చెప్తున్నారు. సో అసలు ఏమైంది ఏంటనేది కూడా కుటుంబ సభ్యులను అడిగి తీసుకునే ప్రయత్నం చేద్దాం.
వాళ్ళందరూ వచ్చి ఇక్కడికి మోకాలు దండేసి మాకు క్షమాపణలు చెప్పి ఇక్కడ అరెస్ట్ అవ్వాలి.
వాళ్ళు ఈ ఏరియా వాళ్ళేనా?
ఈ ఏరియా వాళ్ళేనండి. కానీ ఇజ్రాయల్ వాళ్ళు ఏరియా వాళ్ళ నుంచి వస్తున్నారు. ఇక్కడ ఒక అతను ఉంటాడు, దానియేలు అన్న అతను ఇక్కడ ఉంటాడు. ఏరియా వాళ్ళు ఒక టీం ఉంటారు. ప్రతి విషయం గొడవ అయినా కానీ వాళ్ళందరినీ తీసుకొస్తున్నారు ఇక్కడికి. అందరి మీద దాడి చేస్తారు. వీళ్ళని కొడుతుంటే కూడా అడ్డం రావడానికి ఎవరైనా వస్తుంటే పేలేస్తాం ఒక్కొక్కరు. నేను నాకు కొడుకు వచ్చినా, లంచ్ వచ్చినా బూతులే, వాళ్ళు పచ్చి బూతులు అంటారనమాట. ఎవరు వచ్చినా పేలేస్తాం, కొట్టేస్తాం మిమ్మల్ని. ఎవడో రావద్దంటే అందరూ బయటకు ఎవరు వెళ్ళాలో ఒక వెళ్ళిపోయారు వాళ్ళు. అది ఆ అబ్బాయి మోకాలు దండేసి దండం పెడితే ఇంకొకడు ఎవడో బుడ్డోడు అన్నోడు వచ్చి దండం పెడతంటే మోకాలు దండేసి క్షమించండి అని చెప్పు తీసుకొని చెంపకేసి కొట్టిండు. అది ఇప్పుడు మాకు కావాల్సిందంటే వాళ్ళు వచ్చి ఇక్కడ మోకాలు దండేయాలి, క్షమాపణ చెప్పాలి, ఇక్కడ అరెస్ట్ అవ్వాలి, ఇక్కడే అరెస్ట్ చేయాలి వాళ్ళని.
వాళ్ళని ఇక్కడికి తీసుకురండి, వీళ్ళు అరెస్ట్ చేస్తామంటున్నారు. వీళ్ళకి చాలా పవర్స్ ఉంటాయి. ఒక ట్రాఫిక్లో ఎన్ని సీసీ కెమెరాలు ఉంటాయి, వాళ్ళు ఎటు నుండి ఎటు టర్న్ అవుతారో ప్రతిదీ వాళ్ళకి తెలిసిద్ది. ఫోన్ ట్యాప్ చేస్తే అదంతా తెలిసిద్ది, దాని ద్వారా అయినా పట్టుకోవచ్చు. వీళ్ళు పవర్స్ ఏమీ యూజ్ చేయట్లేదండి. కేసు 5 రోజులు అవుతుంది, ఇప్పటి వరకు ఏమీ జరగల. ఇప్పుడు బాడీని తీస్తే ఏమైనా జరిగిద్దన్న నమ్మకం మాకు లేదు. అందుకనే ఇప్పుడు వాళ్ళని మా ముందే అరెస్ట్ చేసి తీసుకెళ్తేనే బాడీని తీస్తాం, లేకపోతే ఎన్ని రోజులైనా ఇక్కడే ఉంటాం. మేము దేనికైనా సిద్ధమే.
ఆవిడ చనిపోయే ముందు అంటే సూసైడ్ అంటున్నారు, చనిపోయే ముందు ఏమైనా చెప్పిందా నేను ఇలా మనస్తాపానికి గురయ్యానని ఏమన్నా అనిందా?
ఆవిడికి మాట్లాడడానికి మాటలు కూడా రాలా. ఒక్క ఆడది ఇంట్లో భర్త కొడితే సహించలేదు, అలాంటిది 15 మంది మగోళ్ళు కొడితే ఆ ఆడది ఎట్లా సహించిద్ది? నాకు తెలిసి ఆవిడ నోటంటి మాట కూడా పడిపోయి ఉంటుంది. ఆవిడ హాస్పిటల్లో ఉన్నప్పుడు యూరిన్కి వెళ్తే అది బ్లడ్డే వచ్చింది. ఆ బ్లడ్ రావడం అంటే ఎంత మాటలు మీరు ఆలోచించండి. మానసికంగా మానంలో వాళ్ళు ఎగిరెగిరి తన్నారు వాళ్ళందరూ. సీసీ సీసీ ఫుటేజ్లు ఇక్కడ ఉన్నాయండి. 5 రోజులైంది, ఎందుకని తీయలేదో మాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు బాడీని మాత్రం తీయం, వాళ్ళని పట్టుకున్నాకే మేము తీస్తామండి, ఇంకంతే.
తెలిసిన విషయమే కాబట్టి అలా ఇంటికాడికి వెళ్ళి వాళ్ళిద్దరు తిరగకుండా తల్లిని కొట్టడం చాలా నేరం. ఇది బట్టలు ఊడదీసి కొడితే ఆ తల్లి ఎలా భరించగలదు? ఈ రోజు తన బిడ్డ అయ్యాడు, రేపు నా బిడ్డ అవుతాడు, రేపు ఆమె బిడ్డ అవుతాడు. అప్పుడు పరిస్థితి ఏంటి? మాకు చట్టం ఏమో న్యాయం చేసింది? ఇది మేము కోరుకునేది. వాళ్ళు రావాల్సిందే, ఇక్కడ మోకాళ్ళ మీద దండం వేసుకోవాల్సిందే. వాళ్ళు ఎలా న్యాయం చేయాలి మాకు. ఇదే నేను మేము చెప్పేది.
మేము చనిపోయి 3 రోజులు అవుతుంది. సరే 3 రోజులు చనిపోయిన తర్వాత స్టేషన్ దగ్గరికి వెళ్ళాము, మేము కంప్లైంట్ పెట్టాము, ఆడ ధర్నా చేశాము. ఏం జరిగింది ఏందని వాళ్ళు అడిగారు. ఇలా మీకు న్యాయం చేస్తాం మీరని సర్ది చెప్పి పంపించారు మేడం. సరే వాళ్ళు చేస్తారులే, ఎవరైనా అరెస్ట్ చేస్తారులే, ఎంక్వైరీ చేస్తారులే అని మేము ఉన్నాం. నిన్న ఎస్ఐ గారు వచ్చారు, పోస్ట్ మార్టం సంతకం పెట్టాలి, మీరు చేయండి, సాయంత్రానికి మీకు న్యాయం చేస్తామన్నారు మేడం. అసలు కనీసం మీకు చేసి మీకు న్యాయం చేస్తాం, అరెస్ట్ చేస్తామన్నారు. కనీసం జరిగింది 3 రోజులు అయింది, చనిపోయి మనిషి చనిపోయి 3 రోజులు అవుతుంది, జరిగి 5 రోజులు అవుతుంది మేడం. కనీసం ఇంతమందికి ఎవరికైనా ఎక్కడికైనా వెళ్ళి ఎవరైనా ఎంక్వైరీ చేశారు, ఎవరైనా అరెస్ట్ చేశారా, ఏం చేశారు, అసలు మేము ఏం చేయకుండా ఏంది మేడం ఇది? అంటే మేము ఒక రోజు కూలి పని చేసుకునే వాళ్ళమేనా మేడం? మేము రోడ్డు మీద ఆ రకంగా ఆడ మనిషిని ఆ రకంగా చేస్తే రోడ్డు మీద కూలి పని చేసుకునే వాళ్ళు ఏముందిలేనా మేడం? కనీసం ఒక ఎంక్వైరీ కానీ ఎవరైనా అరెస్ట్ చేయడం కానీ నేను చేయాలిగా మేడం. ఎలా మేడం మీరు సామాన్యులు బతకని అవసరం లేదా మేడం? ఎలా చెప్పండి మేడం మీరు.
సో ఆ ఇజ్రాయల్ అనే వాళ్ళు ఈ ఏరియాలో మీ చుట్టుపక్కలే ఉంటారు, వాళ్ళ వల్ల ఇంకా చాలా మంది కూడా సఫర్ అవుతున్నారన్న.
సఫర్ అయ్యారండి ఆల్రెడీ, చచ్చిపోవడానికి చాలా మంది సఫర్ అయ్యారు కూడా, చనిపోయారు కూడా.
సో ఎంతమంది మీ దాకా వచ్చిందా హిజ్రాల గోల ఎప్పుడైనా మీ దాకా వచ్చిందా?
ఏమండి, ఇది పేటలో నార్మల్, కానీ పట్టించుకునేవాడు ఎవ్వడూ లేడండి. మేము పోలీస్ స్టేషన్కి వెళ్తే గిరిపురమా అని వదిలేయడమే తప్పితే ఎవరు ఇక్కడికి వచ్చే వాళ్ళు లేదు, అంతే.
ఒక అన్యాయంగా ఒక ప్రాణం అయితే బలైపోయిందని అర్థమవుతుంది.
మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాం, ఇలా జరిగింది, మాకు న్యాయం కావాలని వెళ్ళాం. వేరే వాళ్ళు ఒకళ్ళు వేరే వాళ్ళు వచ్చి 5 లక్షలు ఇచ్చి ఆ అమ్మాయి పెళ్లి చేస్తాం, ఫస్ట్ సహాయం ఇస్తాం అన్నారు. 5 లక్షలు ఇస్తాకి పోయిన భార్య వచ్చిద్దా? కన్న తల్లి వచ్చిద్దా? 5 లక్షలు దేనికి? పెళ్లి చేస్తా ఉన్నోళ్ళు ఆ రోజు చేయొచ్చుగా, ఇంతకాడికి ఎందుకు చేశారు? అదరాలను ఎందుకు పంపించారు? మాకు న్యాయం కావాలి. ఆ అమ్మాయి జరిగింది, రేపు నాకు జరిగింది, రేపు ఏమో జరిగింది. మాకు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నా కూడా రాలేదు. మరి ఏంటి మాకు న్యాయం? మేము సీఎం దగ్గరికి వెళ్ళాలంటే వెళ్ళిపోతాం. మాకు న్యాయం అది. ఏం చేస్తారో చేయండి.
5 రోజుల నుంచి జరుగుతుంది, కానీ పోలీసు వాళ్ళు కూడా నిన్న తీసుకున్నారు కేసు, బాడీ చచ్చిపోయినాక. 5 రోజులు మట్టి ఏం చేశారు పోలీసు వాళ్ళు కూడా
ఇంత మటుకు వాళ్ళు సర్వీ తీసుకోవాలా?
చెప్పండి? 5 రోజులు మట్టి శుక్రవారం జరిగింది, నిన్న చనిపోతే నిన్న తీసుకుంటారా కేసు? ఇది న్యాయమేనా చెప్పండి? ఇది న్యాయం కాదు.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు హిజ్రాలు వస్తే?
ఆమెను ఎక్కడైతే కొట్టారో అక్కడికి వాళ్ళందరూ రావాల్సిందే. చచ్చిపోయిన శవానికైనా వాళ్ళు కాళ్ళకు దండాలు పెట్టాలి. అది
సో ఈ ఏరియాలో కూడా చాలా మంది సఫర్ అవుతున్నారని విన్నాము హిజ్రాల దాడి.
అందరిని కొడతామనండి. ప్రతి గొడవలో వాళ్ళు కొజ్జోళ్ళు రావటం కొడతాం.
ఏం డిమాండ్ చేస్తున్నారు అసలు హిజ్రాలు ఎందుకు ఏం డిమాండ్ చేస్తున్నారు మీ తరపున? అంటే ఆడవాళ్ళ తరపు ఆడవాళ్ళ జోలికి రారు అని చెప్తూ ఉంటారు కదా, సో ఆడవాళ్ళ దగ్గర దాకా ఎందుకు రావాల్సిన పరిస్థితి వస్తుంది ఈ ఏరియాలో?
ఇక్కడ ప్రేమించిన పిల్లల తరపున, కొజ్జోళ్ళ తరపున వాళ్ళ పిల్లండి, పిల్లోడు ప్రేమించింది.
అలా కొట్టకోకుండా ఉంటే వాళ్ళు ఆడోళ్ళే కదండి, వాళ్ళకి అనిపించదా? వాళ్ళకి అనిపించదా? న్యాయం మాకు కావాలండి, కంపల్సరీగా మాకు న్యాయం కావాలి. మేము ఆ బాడీని ఇక్కడ నుంచి తీయము, అది మాకు న్యాయం కావాల్సిందే. వాళ్ళు ఇక్కడికి రావాలి.
వాళ్ళు ఇక్కడికి వస్తే ఏంటి ఏం అడగాలను?
ప్రతి ఒక్కరు కాళ్ళు పట్టుకోవాలి. ఆమె ఎలా కాళ్ళు పట్టుకుందో వాళ్ళు కూడా ఆమె కాళ్ళు పట్టుకోవాలి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కాళ్ళు పట్టుకోవాలి. ఆడదయ్యుండి రోడ్డు మీద దండం పెట్టినామా? సిగ్గుసరం లేదా వాళ్ళకి? మనుషులేనా? మనిషి పుట్టక పుట్టారా వాళ్ళు? అసలు వాళ్ళు మాచవరం పోలీసు 5 రోజులు అవుతుంది కొట్టి సీసీ కెమెరా ఫుటేజ్ తీయాలి కదా వాళ్ళు. ఇప్పుడు తీస్తారని అంటే ఇప్పుడు ఎందుకు? మనిషి చచ్చిపోయినప్పుడు ఇంకెందుకు? మాకు న్యాయం కావాలి, వాళ్ళు ఇక్కడికి రావాలి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కాళ్ళు పట్టుకోవాలి, మాకు అదే కావాలి.
హిజ్రాల దాడిలో వాళ్ళ దాడి వల్ల సూసైడ్ చేసుకున్న వాళ్ళ కొడుకు మనతో ఉన్నారు, మాట్లాడదాం. సో చెప్పండి, అంటే వాళ్ళు ఇప్పటికీ ఎక్కడ కనిపించని పరిస్థితి కనిపిస్తుంది. ఒక పక్క మీ అమ్మగారి శవాన్ని పెట్టుకుని నిరసన తెలియజేస్తూ ఉన్నారు. సో ఏం కోరుకుంటున్నారు, ఏం డిమాండ్ చేయాలనుకుంటున్నారు?
ఏం లేదు మేడం. ఇప్పుడు ఎవరెవరైతే మా అమ్మని కొట్టారో వాళ్ళందరూ జైలుకెళ్ళాలి. మా న్యాయం జరగాలి. అది మాకు కావాల్సింది మెయిన్.
సో ఖచ్చితంగా ఇది ప్రేమ వ్యవహారం వల్లే జరిగిందా? ఖచ్చితంగా అంటే చాలా మంది చెప్తూ ఉన్నారు, ఇక్కడ కూడా జరుగుతున్న విషయం ఏంటంటే ప్రేమ వ్యవహారం వల్లే ఇక్కడ దాకా వచ్చింది సిచ్యువేషన్ అని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఎంతమంది వచ్చారు మీ అమ్మగారి దగ్గరికి? అప్పుడు నువ్వు ఎక్కడున్నావు?
యాక్చువల్లీ ఏం జరిగిందంటే మేడం, మేము నేను వాళ్ళ పెద్ద మామయ్య అనేది కొద్దిగా గొడవ పడ్డాము. అక్కడికి గొడవ అనేది కాంప్రమైజ్ అయ్యింది. మేము వాళ్ళు కొట్టుకున్న అరుచుకొని తిట్టుకున్నాం, కాంప్రమైజ్ అయింది. వీళ్ళకి మరి హిజ్రా వాళ్ళకి ఎవరు ఫోన్ చేశారో తెలీదు. వాళ్ళు అసలు ఎందుకు వచ్చారు? మేము స్టేషన్కి వెళ్ళాం. స్టేషన్కి వెళ్ళి మేము స్టేషన్లో కూర్చుంటే మా అమ్మ మా నాన్న స్టేషన్ దగ్గరికి వస్తున్నారు. వస్తున్నప్పుడు వీళ్ళు వచ్చి వీళ్ళకి అసలు ఏం అవసరం, వీళ్ళు కొట్టాల్సిన అవసరం ఏంటి, వీళ్ళు అసలు ఎవరు పిలిచారు, ఎవరు పిలిస్తే వచ్చారు, ఎవరు రమ్మన్నారు, అది వీళ్ళకి అసలు కొట్టాల్సిన అవసరం ఏంటి? వాళ్ళు మేము మాట్లాడుకున్నాం, అయిపోయింది, అక్కడితో సర్దుమరుగు అవుతుంది. అలాంటి టైంలో వచ్చి మేము స్టేషన్లో ఉన్నా సరే వీళ్ళకి అసలు ఏమన్నది తెలియదు. తెలియకుండా ఇష్టాచారం వచ్చినట్టు ఎలా కొడతారు?
సో అమ్మాయి నువ్వు ఎన్ని ఇయర్స్ నుంచి రిలేషన్లో ఉన్నారు?
అది
అండ్ అమ్మాయి తరఫున బంధువులు ఎవరైనా ఉన్నారా? అంటే హిజ్రాలు ఎవరైనా ఉన్నారా?
ఆ అమ్మాయి తరపున వాళ్ళంటే ఆ అమ్మాయి మేము 5 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం. 5 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటే వాళ్ళకి వాళ్ళ మామయ్య దానియేలు అనే ఆయన వాళ్ళ చుట్టాలు, రిలేటివ్స్. అది ఇజ్రా.
ఇజ్రా.
ఆయన సో ఆయనకి చెప్పి ఈ దాడిని అంతా ఆయనే చేయించారా?
హ్మ్.
అంటే ఆయన వల్ల వీళ్ళంతా హిజ్రాలందరూ కలిపి వచ్చి దాడి చేయడం జరిగిందా?
ఏదో నీకు
ఆ! ఆయన చేపిచ్చాడు. ఎవరు ఇజ్రా ఆయన ఫోను చేసి ఫస్ట్ ఒక ముగ్గురిని పిలిపిచ్చారు ఇంటి దగ్గరికి. వాళ్ళు చప్పట్లు
తమ్ముడు ఒకసారి పక్కన.
కొట్టి అది చేసి, ఇది చేసి మొత్తం చేశారు. అయితే వాళ్ళొచ్చిన తర్వాత నేను పోలీసు వాళ్ళకి ఫోను చేసాం. మేమే చేసాం. పోలీసు వాళ్ళకి ఫోను చేసి సార్ ఇలా జరుగుతుంది సార్ అంటే, ఇంకా వచ్చి నన్ను తీసుకొని ఎళ్ళిపోయారు. నన్ను తీసుకొని ఎళ్ళిపోయిన తర్వాత ఇదంతా జరిగింది. మా అమ్మోళ్ళు నా కోసం స్టేషన్ దగ్గరికి రావాలని వస్తుండంగా ఇక్కడ రోడ్డు మీద అటువైపు రోడ్డు మీద పడేసి మరీ కొట్టారంట. ఎలా పడితే అలా ఇష్టాసారంగా చెప్పులతో వాటిలతో.
ఆ టైంలో నువ్వు ఎక్కడ స్టేషన్లో ఉన్నావు?
స్టేషన్‌లో ఉన్నాం. నేను స్టేషన్‌లో ఉన్నాము. అప్పుడు జరిగింది ఇదంతా.
ఓకే. సో ఆ అమ్మాయి ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇచ్చిందా ఇలా వస్తున్నారని కానీ, లేదు అంటే నువ్వు అంటే ఇష్టం లేదని కానీ, ఇలాంటి గొడవలు ఏమైనా జరుగుతూ ఉన్నాయా?
లేదు మేడం. అలాంటిదేం లేదు.
ఇప్పుడు ఇన్ఫర్మేషన్ నీకు ఎవరు ఇచ్చారని నీకు డౌట్?
సో మరి ఎలా వచ్చింది ఆ ఇన్ఫర్మేషన్ అంతా, ఎలా జరిగిందంట?
ఆ అమ్మాయిల డాడీ ఇచ్చాడనా?
ఎవరి మీదైనా అనుమానం ఉందా మీకు?
అంటే వాళ్ళ ఇజ్రా వాళ్ళ ఎవరైతే ఉన్నారో, ఆ ఇజ్రా దానియేల్ అని ఆయన, వాళ్ళ అమ్మగారు చెప్పారని నాకు తెలిసింది. అది వాళ్ళ అమ్మగారు ఫోను చేస్తే, ఇజ్రా వాళ్ళ అమ్మగారు ఫోను చేస్తే, ఇలా గొడవ అవుతుంది, చేస్తుంది, చెందుతుందంటే, ఆయన వాళ్ళ అనుచరులు ఒక ముగ్గురిని పంపించారు ఫస్టు. పంపించిన తర్వాత వాళ్ళు ఇంటి దగ్గర గోల చేసి అది చేశారు. దాని తర్వాత ఈయన వచ్చాడు. స్టేషన్‌కెళ్ళిపోయిన తర్వాత మమ్మీ, డ్యాడీ వస్తున్నప్పుడు ఈయన వచ్చి ఇంక రావడం రావడం అసలు ఏమన్నది మాట్లాడకుండా డాడీని కొట్టేశాడంట. డాడీని కొట్టేసిన తర్వాత మమ్మీ అలా రోడ్డు మీదకొస్తున్నాడంటే ఎగిరెగిరి తన్నాడంట.
సో మీకు ఇంట్లో ఏమైనా సపోర్ట్ ఉందా ఈ లవ్ మ్యాటర్లో కానీ? ఇంట్లో సపోర్ట్ ఎలా ఉంది? అవతల కుటుంబం నుంచి సపోర్ట్ లేకపోతేనే ఈ దాడి అనేది జరుగుతానికి అవకాశం అనేది కనిపిస్తుంది. సో అవతల వాళ్ళ కుటుంబానికి ఇష్టం లేదా ఇది అనేది?
ఇద్దరికీ ఇష్టమే మేడం. మాట్లాడుకున్నాం, చేసుకున్నాం. మొత్తం ఓకే అయ్యింది.
మ్యారేజ్ కూడా ఒప్పుకున్నారా?
మ్యారేజ్‌కి గూడా ఒప్పుకున్నారు. మొత్తం ఒప్పుకున్నారు. కానీ ఏంటంటే ఇప్పుడు మొన్న ఆ గొడవ అనేది వాళ్ళ పెద్దమ్మాయికి నాకు జరిగింది.
అంటే ఇప్పుడు ఇష్టం లేకుండా, ఇప్పుడు
వాళ్ళకిష్టం
సో రెండు కుటుంబాలకి ఇరు కుటుంబాలకి ఇష్టమే, కానీ
నీకు ఇష్టం, మీకు కుటుంబ సభ్యులకి ఇష్టం లేదా?
ఇష్టమే.
మధ్యలో జరిగింది మాత్రం
ఈళ్ళనేది ఎందుకొచ్చారో తెలీదు.
వాళ్ళకి ఇష్టం లేదు మేడం, వాళ్ళకి ఇష్టం లేదు మేడం. ఇది కావాలని చేపించారు పిలిపించి.
సో ఇదంతా క్యాస్ట్ ఫీలింగ్ ఏమన్నా ఉందా ఇందులో?
ఏది ఇద్దరిది సేమ్ క్యాస్టే మేడం.
ఇద్దరిది సేమ్ క్యాస్ట్, కానీ కావాలని జరిగిన సిచ్యువేషన్ కనిపిస్తుంది ఇందులో.
వాళ్ళ మేనమామ వాళ్ళకి అది మనకు తెలీదు మేడం. వాళ్ళకిష్టమా లేదా అన్న సంగతి మనకైతే తెలీదు. వాళ్ళ తల్లిదండ్రులకి, మా ఇంట్లో వాళ్ళకైతే మాకిష్టమే.
మరి ఇప్పుడు అమ్మాయి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా నీతో మాట్లాడడం జరిగిందా? ఈ సిచ్యువేషన్ అన్న తెలిసి వాళ్ళు పరామర్శించడం కానీ, లేదంటే నిన్ను సపోర్ట్ చేయడం కానీ, ఆ డానియల్ అనే ఆయన ఎక్కడున్నారో చెప్పడం ఏమైనా చేశారా?
లేదు మేడం. అలా ఏం చేయలేదు. కానీ ఇందాక వాళ్ళ నాన్నగారు ఫోను చేశారు. ఇలా మేము పోలీస్ ఆయన్ని తీసుకొని అక్కడికెళ్తున్నాం. ఈ ఇంటి దగ్గరికెళ్తనంటే ఫోను చేశాడు. అలా ఆయన ఫోను చేశాడు. అలా మేము వాళ్ళ ఇంటి దగ్గరికెళ్ళి ఇంక ఫోను కట్ చేసేసారు.
ఎవరు చేశారు ఫోను నీకా?
ఆయన దగ్గర నుంచి వచ్చింది.
అమ్మాయి వాళ్ళ ఫాదర్ నుంచా?
ఆ! తర్వాత ఇందాకల కూడా ఆ అమ్మాయి కూడా నాకు ఫోను చేసింది. అది సార్ ఒక సారుంటే ఆయన సారే స్పీకర్ ఆన్ చేసుకొని మాట్లాడిపిచ్చాడు. ఇలాగా స్టేషన్ దగ్గరికి వెళ్తున్నామని.
అది.
ఇప్పుడు నువ్వు అసలు ఏం కోరుకుంటున్నావు? అవతల వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి సో ఎవరైతే వాళ్ళ మేనమామ ఉన్నారో ఆయన మీద యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నావు?
గొడవకి ఎవరెవరు కారణమైతే వాళ్ళందరూ ప్రతి ఒక్కరు రావాలి మేడం. వాళ్ళందరూ జైలుకెళ్ళాలి. మా అమ్మ నాన్నని ఎవరైతే కొట్టారో వాళ్ళందరూ జైలుకెళ్ళాలి. ఆ హిజ్రా వాళ్ళందరూ రావాలి.
ఓకే.
అది నాకు న్యాయం జరగాలి మా ఇంట్లో వాళ్ళకి.
సో కొట్టిన తర్వాత పరిస్థితి ఎలా ఉంది? అమ్మగారి పరిస్థితి ఎలా ఉంది? హాస్పిటల్లో ఏమన్నా జాయిన్ చేశారు?
అది జరిగినమ్మటనే నేను స్టేషన్‌లో ఉన్నా మేడం. నాకు తెలీదు. నాకు మా అత్త నాగమణి అత్త వచ్చి చెప్పింది. ఇలా ఇలా జరిగిందిరా అనంగాల్నే ఇంకా గబగబా ఆమె తీసుకొనెళ్ళి నన్ను హాస్పిటల్ దగ్గర తీసుకెళ్ళేపాటికల్లా అలా వెంటిలేటర్ మీద ఉంది. 3 రోజులు అలాగా ఇదయ్యి మూడో రోజు ఇంక ఇదయ్యింది.
సైడ్ హ్యాంగ్ చేసుకున్నారని చెప్పి చాలా మంది చెప్తున్నారు. హాస్పిటల్లో చనిపోయారా లేదంటే నిజంగానే ఇంట్లోనే ఉరేసుకొని చనిపోవడం అని చెప్పి?
ఇంట్లో ఊరేసుకున్నారు. హాస్పిటల్‌లో జాయిన్ చేపించారు. హాస్పిటల్‌లో ట్రీట్మెంట్ జరుగుతుంది. ట్రీట్మెంట్ జరుగుతూ జరుగుతూ చనిపోయారు. అదే మనస్తాపంతోనే. వాళ్ళు కొట్టారు. అది తీసుకోలేక ఇంత ఇంత ఇది అయ్యి నేను ఎంత మంచిగా ఉండి ఆళ్ళు నన్ను కొట్టడం ఏంటి? నలుగురిలో బట్టలు చినిపోయేటట్టు చెప్పులతో కొట్టి, ఇది చేసి అసలు వాళ్ళకి కొట్టాల్సిన అవసరం ఏముంది? వాళ్ళసలు ఎందుకొచ్చారు? దేనికొచ్చారు? ఎవరు పిలిస్తే వచ్చారు?
ఈ ఏరియాలో చాలా మంది చెప్తూ ఉన్నారు హిజ్రాలు ఎక్కువగా చాలా మందిని కూడా ఫోకస్ చేసి కొంచెం హింసించే రకంగా కూడా చేస్తారంట. అసలు ఏంటి ఈ ఏరియా పరిస్థితి ఏంటి? హిజ్రాలు ఎలా వేధిస్తున్నారు అబ్బాయిని?
అసలు ఈ ఇజ్రా వాళ్ళనేది మేడం, అసల ఏ గొడవైనా సరే, అది మేము కుర్రోళ్ళైనా సరే, ఇంట్లో వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళైనా సరే, వాళ్ళసల వాళ్ళెందుకొస్తున్నారో కూడా తెలియట్లా. ఎవరు పిలుస్తున్నారో కూడా తెలియట్లా. వాళ్ళసలు ఎందుకు ఇలా చేస్తున్నారో కూడా అర్థం కావట్లా.
నీతో ఎలా ఉండేవారు? లాస్ట్గా ఏమన్నా నీకు చెప్పడం జరిగిందా? ఇలా నీ ప్రేమ విషయంలో కానీ లేదంటే నీతో ఎలా ఉండేవాళ్ళు? ఇప్పుడు చనిపోయే ముందు కూడా ఎలా ఉన్నారు? ఏమన్నా చెప్పారా?
చెప్పడమైతే ఏం లేదు మేడం. మా అమ్మగారు మాతో మంచిగానే ఉండేటోళ్ళు. మంచిగానే ఇది చేసేటోళ్ళు.
ఈ దాడి జరిగిన తర్వాత ఫైనల్గా ఆవిడ చివరి మాటలు ఏమన్నా మాట్లాడడం జరిగిందా?
లేదు మేడం. అసలేం మాట్లాడలేదు.
స్టేషన్లో ఉన్నాడు మేడం, వాళ్ళ హస్బెండ్ ఉన్నారు మేడం, వాళ్ళ హస్బెండ్ ఉన్నారు.
నేను స్టేషన్‌లో ఉన్నాను. వాళ్ళ అమ్మ డాడీనును అన్నయ్యే ఉన్నారు. నిన్ను స్టేషన్‌కి తీసుకెళ్ళిపోయారు. నేనైతే లేను మేడం అది.
ఓకే. ఫైనల్గా అమ్మగారి ఆత్మకి శాంతి చేకూరాలంటే దీనికి న్యాయం జరగాలి అని చెప్పి నువ్వు కోరుకుంటున్నావు.
అంతే మేడం.
సో నీకు ఎవరు సపోర్ట్ కావాలి? ఏం డిమాండ్ చేస్తున్నావు? ఏం న్యాయం కావాలని కోరుకుంటున్నావు? ఆ హిజ్రాలు అనేవాళ్ళు ఇక్కడ ఈ ఏరియాలో ఎంతమంది ఉన్నారు?
వాళ్ళు ఇజ్రా వాళ్ళైతే మేడం మొత్తం 15 మంది దాకా వచ్చి కొట్టారంట. వాళ్ళందరూ కూడా స్టేషన్‌కి రావాలి. కోర్టుకెయ్యాలి ఆళ్ళని జైలుకెళ్ళాలి వాళ్ళందరూ. ఈ ఈ అక్కడ సీసీటీవీ ఫుటేజ్‌లున్నాయి. నేను మొన్నటి నుండి సార్ వాళ్ళకి చెప్తున్నా. సార్ ఎవరెవరు కొట్టారో వాళ్ళందరినీ చూపించండి సార్, చెయ్యండి సార్, పట్టుకోండి సార్. మొన్న కూడా ఇక్కడ రోడ్డు మీద తిరిగారంట వాళ్ళు. రోడ్డు మీద తిరిగినా సరే మరి పోలీసోళ్ళు ఏం చేస్తున్నారు? పోలీసోళ్ళకి తెలీదా? వాళ్ళు ఎక్కడుంటారో ఎంక్వైరీ 5 రోజులు.
కేసు పెట్టి 5 రోజులు అవుతుంది మేడం, 5 డేస్ అవుతుంది.
ఆ రోజే ఇప్పుడు అమ్మకి ఏ రోజైతే అయ్యిందో ఆ రోజే మేము కంప్లెయింట్ పెట్టాం. ఆ రోజు నుంచి స్టిల్ ఇవాల్టికి ఈ రోజుకి కూడా పోలీసోళ్ళు వాళ్ళని పట్టుకోలా. వాళ్ళకి అసలు ఫోన్ చేసి మాట్లాడింది లేదు. వాళ్ళని పట్టుకున్నది లేదు. వాళ్ళని ఇది చేసింది లేదు. వాళ్ళని ఎందుకు అట్లా అంటే వాళ్ళంటే వాళ్ళు ఇజ్రాయెల్ కాబట్టి వాళ్ళు ఏమన్నా సరే ఏం చేసినా సరే మేము ఉండాలా? అంటే వాళ్ళు ఎవరో శిక్షించరా? అది మేడం మాకైతే ఒకటే మేడం, మాకు న్యాయం జరగాలి. వాళ్ళకనేది జైలుకి అనేది వెళ్ళాలి. అది మాకు కావాల్సింది. మాకైతే ఇమీడియట్గా జరగాలి. జరిగేదాకా ఇక్కడ నుంచి అయితే మేము తీయము.
నా కొడుకు లోపరు డోపరు.
ఏంటి వాడు ఏది చిన్నది చేసినా నన్ను వెళ్ళి తీసుకెళ్ళి లోపల కూర్చోబెడతారు. ఎంత జరిగింది, మా ఆవిడ చనిపోయింది, వాళ్ళని ఎందుకు తీసుకెళ్ళట్లేదు చెప్పండి?
అంటే ఏ చిన్న తప్పు చేసినా కూడా, ఏ చిన్న తప్పు చేసినా మేడం
ఎందుకు తీసుకెళ్ళా? నన్ను తీసుకుని వెళ్ళి బట్టలు ఇప్పల్లా కూర్చోబెడతారు. కృష్ణబాబు అని ఒక ఆయన ఉన్నాడు, ఎస్ఐ, క్రైమ్ ఎస్ఐ. ఆయన 2 సంవత్సరాల క్రితం నా బట్టలన్నీ నిప్పదీసేల్లా కూర్చోబెట్టాడు, మా అబ్బాయి దొరకలేదని. మరి ఇప్పుడు ఎందుకని వీళ్ళని తీసుకెళ్ళట్లేదు నాకు అర్థం కావట్లే. కృష్ణబాబు ఆయన పేరు.
వీళ్ళ వెనక ఎవరైనా ఉన్నారంటారా? లేదంటే వీళ్ళ
ఉన్నారు, ఎందుకు లేరు? ఉన్నారు కాబట్టి వాళ్ళు అలా చేశారు. వాళ్ళ మేనమామలు వాళ్ళకి ఉద్యోగం ఉందా, రూపాయి ఉందని అహంకారంతో ఇలా చేశారు, కావాలని చేశారు. పిలిపించల్లా ఇలా గొడవ పెట్టుకోవటం ఎందుకు? ఎన్నో సార్లు వచ్చారు.
పిలిచి గొడవ పెట్టుకోవడం దేనికి, ఇంత చేయడం దేనికమ్మా?
ఏంటి ఇది కావాలని చేసిందే కానీ కావాలనే చేశారు వాళ్ళు.
ఇప్పుడు వాళ్ళు పకడ్బందీగా మేడం కావాలని పిలిపించి మాకు సమ్మతమే అని చెప్పేసి
అది మా ఆవిడ పొద్దున వెళితే సాయంత్రం వచ్చిద్ది. ఏంటి ఆమె ఎవరితో ఈ సందులో ఎవరితో కూడా మాట్లాడదు. వచ్చిందా, ఆటో ఎక్కిందా, ఇంట్లోకి వెళ్ళిందా, ఇంట్లో పని. మళ్ళీ నైట్ 1 గంటకు పనుకుంటుంది, తెల్లారి 8ంటికి లేచిద్ది. ఆ పని ఏంటో ఆమె చూసుకొని 10ంటికల్లా మళ్ళీ వెళ్ళిపోద్ది.
మేడం ఇదంతా పకడ్బందీగా చేశారు మేడం.
అది
కావాలని మనిషిని పిలిపించి మాకు ఇష్టమే అని చెప్పి పకడ్బందీగా చేశారు మేడం.
అది అదే పని
వాళ్ళని పకడ్బందీగా పిలిపించి మాట్లాడించి వాడిని రెచ్చగొట్టి వాడిని దుష్కరంగా మాట్లాడి వాడు ఏదన్నా మాట్లాడిన తర్వాత ఇక్కడ పిలిపించి కొట్టించారు. వాడిని స్టేషన్
మమ్మీని కూడా అట్టగా అన్నారు మేడం. మమ్మీని కూడా అంటే కొట్టారు.
పంపించి ఒక
మమ్మీని కూడా దూషించారు.
మీరు ఒక్కసారి మీరు పెద్ద కొడుక, మీరు పెద్ద కొడుక, ఏంటి సిచ్యువేషన్
వీళ్ళ పెద్ద అబ్బాయి మేడం, వీళ్ళ పెద్ద
ఫస్ట్ కొట్టింది నన్ను ఎన్నే, ఫస్ట్
అంతా? మీరు కూడా ఉన్నారా
అబ్బాయి అమ్మ
కొట్టింది నన్ను ఎన్నే.
కొట్టేటప్పుడు? సో ఏంటి, ఎలా కొట్టారు, అసలు ఎందుకు వచ్చిన పరిస్థితి?
అప్పుడు వచ్చాడు మేడం. వచ్చి ఎలా పడితే అలా తిట్టారు. ఫస్ట్ అక్కడ అంత ఏదో బిషప్ దగ్గర గొడవ అయిందంట. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ గొడవ చేశారు. ఇక్కడ గొడవ చేసి నానా మాటలు అనేసి ఎలా పడితే అలా తిట్టేసి గేట్లు ఎక్కేయడం. అమ్మ మీరు వద్దు అట్లా చేయమాకండి, మా డాడీ నేను గేట్ దగ్గరే ఉండి అలా చేయమాకండి వెళ్ళిపోండి అంటే వాళ్ళ అమ్మ ఏం చేసిందో తెలియదు. విత్ ఇన్ సెకండ్స్లో హిజ్రా వాళ్ళు ముగ్గురు వచ్చారు. ఎలా పడితే అలా కొట్టేశారు, ఎలా పడితే అలా తిట్టేస్తారు. మమ్మల్ని చెప్పులు తీసుకుని కొట్టాడు మేడం. నన్ను మాడి ఇట్లా పట్టుకుని కాళ్ళు వంగ తీసుకుని కొట్టి తీశారు ఇంటి దగ్గర.
చెప్పులు తీసుకొని, చెప్పులు కాలర్ తీసుకుని వంగు తీసుకుని కొట్టేసారు వాళ్ళకి తలగా ఉంచేసి.
అలా చేశారు. చేయగానే సరే ఇదంతా జరిగింది.
ఆగు, నేను మాట్లాడుతున్నా, ఆగు, నేను చూసా కాబట్టి ఆగు.
ఇక తమ్ముడు లోపల ఉన్నాడు, మమ్మీ లోపల ఉంది. ఈలోపు పోలీసు వాళ్ళు వచ్చారు, తమ్ముడిని తీసుకెళ్ళిపోయారు. తమ్ముడు వెళ్ళిపోయాడు, మమ్మీ డాడీ వెళ్ళిపోతున్నారు. వెళ్తుంటే ఇక్కడ దాకా వచ్చిన తర్వాత డాడీ వెళ్ళిపోయాడు ఫస్ట్. డాడీ వెళ్ళిపోయిన తర్వాత డాడీని పడేసి అంటున్నారు. అక్కడే పడేసి మమ్మీ పరిగెత్తుకుంటూ వెళ్ళింది. మమ్మీని పడేస్తనేసి ఎలా పడితే అలా కొట్టేసి ఈ లోపల మమ్మీ సర్లే అని మమ్మీని డాడీ ఎత్తుకెళ్ళిపోయాడు ఇంట్లోకి. ఇంట్లోకి ఎత్తుకెళ్ళి వాటర్ ఇచ్చి కూర్చోబెట్టి మాట్లాడుతున్నాడు. ఏం కాదులే కంగారు పడమాక. వాటర్ తాగింది, వాష్రూమ్కి వెళ్ళొచ్చి కూర్చుంది. ఎలా పడితే అలా కొట్టేసి ఎలా పడితే అలా తిట్టేశారు. ఈ లోపల నేను డాడీ ఇంట్లో మమ్మీ లోపల ఉంది, నేను డాడీ బయట ఉన్నాం. వాళ్ళు ఇద్దరు వాళ్ళు 15 మంది దాకా ఇంట్లో గుమ్మం దగ్గర కూర్చొని ఎలా పడితే అలా తిడతా ఉన్నారు. ఎక్కడ లోపలికి వస్తున్నాం మేము భయం ప్రాంతాలతో
తిడుతున్నారు వాళ్ళు.
ఉన్నారా ఏంది ఎందుకు
భయం ప్రాంతాలతో గురయ్యి మేము బయట గేటు బయట నేను డాడీ అక్కడ కూర్చొని, మా వెళ్ళిపోండి అమ్మా, మేము కేసు పెట్టుకోండి, మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి, పోలీస్ స్టేషన్లో ఉన్నాడు అబ్బాయి, మాట్లాడుకోండి మీరు, మీ దండాలు పెట్టి అన్నీ పట్టుకున్నాం.
వీళ్ళు దండాలు పెట్టి కాళ్ళు కూడా పట్టుకున్నారమ్మా.
ఈ లోపల మమ్మీ ఈ లోపల ఎప్పుడు చేసుకుందో హ్యాంగింగ్ వేసుకొని ఏలాడుతుంది. డాడీ లోపలికి వెళ్ళాడు, గట్టి గట్టిగా అరిసేసాడు. ఏంటని లోపలికి వెళ్ళి చూడగానే మమ్మీ ఉరేసుకుని హ్యాంగింగ్ అయిపోయింది. ఈ లోపల పైకి లేపి తాడైన ఉప్పదీసి పక్కన పెట్టి బ్రీతింగ్ అందకపోతే చెస్ట్ కొట్టి కొట్టి అప్పుడు లేపి హాస్పిటల్ తీసుకెళ్ళాం.
అప్పుల్లోపు ఆమె చచ్చిపోయింది. చచ్చిపోయింది. లేదు, చచ్చిపోయింది. అప్పటికే ప్రాణం పోయింది.
హాస్పిటల్ తీసుకెళ్ళిన ఒక 10 నిమిషాలు ఆక్సిజన్ పెట్టాడు.
ఒక లెక్క ఆ యాజన వల్ల వాటి వల్ల వీటి వల్ల.
ఆక్సిజన్ పెట్టిన తర్వాత ఆ 10 నిమిషాల తర్వాత వెంటిలేటర్ పెట్టేశారు. వెంటిలేటర్ పెట్టి 24 అవర్స్ గడిపితే కానీ మేము ఏ విషయం చెప్పలేమన్నారు. చెప్తే ఆ తర్వాత పల్స్ పడిపోతున్నాయి, పొద్దాక పడిపోయి ఇబ్బంది అయిపోతుంది. అట్ట 3 డేస్ గడిచిన 3 డేస్ మార్నింగ్ చనిపోయారు.
ఈ ప్రేమ వ్యవహారం కూడా మొత్తం మీకు తెలుసా? అమ్మాయి బంధువులు కానీ లేదంటే ఆ అమ్మాయికి రిలేటివ్స్ ఎవరు ఉన్నారో కానీ మీ రిలేటివ్స్ సపోర్ట్ చేయడం ప్రేమ వ్యవహారాన్ని ఏమన్నా కుల మతాలుగా ఏమన్నా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది?
అందరికీ మాకు తెలుసు అండి, వాళ్ళు సపోర్ట్గా ఉన్నారు.
కుల మతాలకైతే ఎటువంటి ఇన్స్టిట్యూషన్ మేడం లేదు మేడం. కాకపోతే ఏంటంటే వీళ్ళకి మా పేరెంట్స్కి ఇష్టమే, ఎప్పటి నుంచో అనుకుంటున్నారు, 5 ఇయర్స్ దగ్గర మాట్లాడుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఏంటంటే ఇప్పుడు రెచ్చగొట్టేసుకొని మాట్లాడుకొని పకడ్బందీగా ప్లాన్ చేసుకొని వాళ్ళ మమ్మీ వాళ్ళు వీళ్ళని హిజ్రాలను పిలిపించేసి కావాలని గొడవ చేసుకున్నారు మేడం. అది
ఇది పకడ్బందీగా ప్లానింగ్ జరిగింది మేడం.
సో ఇజ్రాయెల్ ఏమన్నా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం జరిగిందా? ఇలా జరిగింది అని చెప్పి ఎవరైనా కాంటాక్ట్ అవుతున్నారా?
లేదు లేదండి.
ఎవ్వరు కాంటాక్ట్ అవ్వట్లేదు మేడం. కనీసం ఏ హిజ్రా కూడా ఇంతవరకు ఇప్పుడు అప్పుడు జరిగిన ఇన్సిడెంట్ కాడి నుంచి ఏ హిజ్రా మా దగ్గర రాలేదు మేడం.
మొన్న 5 లక్షలు కాదు కాదు, మొన్న 5 లక్షలు ఏదో
సో అందరినీ మీరు ఏమన్నా గుర్తుపట్టగలరా?
గుర్తుపట్టలేను, అందరినీ గుర్తుపట్టలేను, కానీ ముగ్గురిని గుర్తుపట్టగలను నేనైతే.
ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు మాత్రం గుర్తుపడతారు మేడం.
సో ఎలా కొట్టారు అమ్మగారిని? పడేసి కొట్టారని చెప్తున్నారు, ఎలా కొట్టారు?
కడుపు మీద పడేసి పడేసి కాలుతో కాలుతో తన్ని, చెస్ట్ మీద పడేసి పడేసి కుట్టి చెంపలు కంప చెంపలు వేసి వాయిచ్చి బండి దగ్గర బోర్ల పనుకోబెట్టేశారు మనిషిని. అది డాడీని కూడా అంతే, పడేసి పడేసి రోడ్డు మీద పడిపోయినా కానీ అట్టా కొట్టేశారు, ఈడ్చుకెళ్ళిపోయాడు డాడీని. అది
సో ఎవరు ఆపే ప్రయత్నాలు కానీ లేదంటే చుట్టుపక్కల ఆపే ప్రయత్నాలు ఏం చేయలేదా?
దాదాపు 15 మంది రిజ్జారు మేడం. ఎవరికీ అంత ధైర్యం లేదు, ఎందుకంటే వాళ్ళ మీద ఏ మీద పడిపోతారని వాళ్ళ భయం వాళ్ళది. ఎవరు రాలేకపోయారు.
ఏమన్నా కత్తులు కానీ ఇలాంటివి ఏమన్నా ఆయుధాలతో ఏమన్నా రావడం జరిగిందా?
ఆయుధాలు అయితే ఏం లేదు మేడం, ఓన్లీ హ్యాండ్స్.
అప్పుడు జరుగుతున్నప్పుడే ఏమన్నా కంప్లైంట్ ఇవ్వడం జరిగిందా? పోలీసులకి వెంటనే కంప్లైంట్ ఇవ్వడం జరిగిందా కొడుతున్నారు అని చెప్పి?
లేదు మేడం, మీకు ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళే వాళ్ళు మేము ఆగిపోయి ముందు లోపలికి వెళ్ళిపోయాం, ఎక్కడ వెళ్ళి మళ్ళీ ఇంకా ఇది చేస్తారని లోపలికి వెళ్ళి లోపల ఉండిపోయాం. ఈ లోపల హ్యాంగింగ్ చేసుకుంది. ఇక సడన్లీ ఇక వెళ్ళిపోయాం మేము ఇక బాధతో.
ఫైనల్గా అమ్మగారు అయితే లేరు, మీరేం డిమాండ్ చేస్తున్నారు? ఒక ఆడదిక్కును కోల్పోయిన పరిస్థితి, కుటుంబం మొత్తంలో ముగ్గురు మగవాళ్ళే మిగిలిన పరిస్థితి కనిపిస్తుంది. సో రేపు మీరు వంట చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. ఇంకా రేపు నుంచి ఇంకా అమ్మ లేకుండా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఫైనల్గా ఏం డిమాండ్ చేస్తూ ఉన్నారు? వాళ్ళకి ఎటువంటి న్యాయం కావాలి? పోలీసులను ఏం కోరుకుంటున్నారు?
ఇప్పుడు అమ్మగారిని తిరిగి తీసుకురాలేరు. ఉన్న వాళ్ళకి ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ శిక్ష పడాలి మేడం. ఎవరైతే ఎవరు వాళ్ళ పేరెంట్సే కానీ ఇన్కేస్ ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో ప్రతి ఒక్కరు నాకు కావాలి మేడం. అది ప్రతి ఒక్కరికి
నేను మాదిగా, మా ఆవిడ
ఒక ఆడ మనిషిని రోడ్డు మీద ఎంత దారుణంగా కొట్టారో చెప్పురా.
శిక్ష అనేది కంపల్సరీ పడాలి.
ఒక ఆడ మనిషి ఎవరైనా ఏం చేసుకుంటే అది చెప్పు.
ఒక అసలు ఆమెకి ఏ పాపం తెలియదు మేడం.
నువ్వు సానుకూలం అనేది ఎందుకు?
అలాంటి ఆమెని ఎందుకు అలాంటి చేయడం, అది నా బాధ.
వాళ్ళు అడుగుతున్నారు, ఒక ఆడ మనిషి అంత
న్యాయం జరగాలి మేడం, అంతే.
కాదుగా.
సో ఫైనల్గా కుటుంబ సభ్యులు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
చెప్పు.
చాలా మంది కూడా ఇక్కడ వాళ్ళ ఆ కుటుంబం కోసం న్యాయం జరగాలి అన్న పరిస్థితి స్టాండ్ తీసుకుంటున్నారు.
కులాల సంగతి దేవుడు నా కులాన్ని కూడి పెట్టిద్దా అయింది. ఒక ఆడ మనిషిని రోడ్డు మీద రకంగా కొట్టమైంది, ఏమవుతారు?
ఒక ఇద్దరు మగపిల్లలు కూడా చాలా వాళ్ళ కుమారులు దిగ్భ్రాంతికి గురయ్యారని చెప్పుకోవచ్చు. సో అవంశుభం ఎరుగని ఒక ఆడ ఆమెని ఇలా బలిగొన్నారని కూడా ఇక్కడ వినిపిస్తున్నాయి.
కులం సంగతి వదిలేనా, ఏం కూడి పెట్టదు అది. ఒక ఆడ మనిషిని రోడ్డు మీద ఏమో ట్రైన్.
సో మొత్తంగా ఈ సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే దీనికి న్యాయం కావాలని కూడా అందరూ కూడా కోరుకుంటున్నారు. దీనికి సిచ్యువేషన్ కూడా అంటే ఒక ప్రాణానికి డబ్బులు కూడా అడుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. 5 లక్షలకి ప్రాణం మళ్ళీ తిరిగి రాదని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా ఈ సిచ్యువేషన్లో పోయిన ప్రాణం తిరిగి రాదు కాబట్టి మాకు న్యాయం జరగాలి. సో హిజ్రాలు వచ్చి అక్కడ ఆవిడ కాళ్ళు పట్టుకోవడమో లేదంటే ఇక్కడ వచ్చి క్షమాపణలు చెప్పడమో కానీ చేయాలి. ఇంతకుముందు ఈ ఏరియాలో కానీ హిజ్రాలు ఎక్కడ కనిపించకూడదు అని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ ఆసిఫ్తో నాగశ్రీ, విజయవాడ, mega9tv నుండి.